హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఏందనేది మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. అదేనండి, సుబ్రహ్మణ్య స్వామి కావిడి ఎత్తానండి. అది ఎలా చేసుకున్నాం అనే విషయాన్ని మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నా. కావడిని అభిషేక వస్తువులతో అభిషేకించి తర్వాత పూలతో అలంకరిస్తాము. ఒక బుట్టలో ఏమో పూలు, ఒక బుట్టలో ఏమో పూజకు కావాల్సిన సామాన్లన్నీ పెట్టుకుంటాము. ఎందుకంటే మేము ఎత్తేది పూల కావడి కాబట్టి వాళ్ళ వాళ్ళ మొక్కులను బట్టి ఎత్తుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామిని అనేక నామాలతో పిలుస్తూ పూజ చేసుకుంటామండి. కావడి పూజ అయితే అయిపోయింది. ఇంక ఇంట్లోకి తీసుకెళ్తాము. ఇంట్లో చేసిన ప్రసాదాలు, పిండి వంటలు అన్నిటినీ దేవుడికి సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటామండి. ఉపవాసం పూర్తి చేసుకున్నాక కావడి తీసుకొని గుడికి బయలుదేరుతాము.
కావడి తీసుకుని వెళ్తున్న వాళ్ళని సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి అని భావిస్తామండి. ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత పాదపూజ చేసి పంపిస్తారు. కావడి తీసుకుని నేరుగా మా ఊర్లో ఉన్న గుడికి వస్తామండి. ఫస్ట్ ఇక్కడ పూజ చేసుకుని తర్వాతే బయలుదేరుతాము కావడి తీసుకుని. మా ఊరు శివాలయం అండి ఇది. ఎలా ఉందో కమెంట్ చేయండి.
మా అమ్మ అసలు కనపడలే. చీకటిగా ఉంది మా కింద.
అంతేనండి, కావడి తీసుకుని నేను పూజ మాత్రం వెళ్ళాము. వర్షం కారణంగా అక్కడ వీడియో తీయలేకపోయానండి. ఇంకోసారి ఖచ్చితంగా ఆ గుడి చూపిస్తాను, ఎక్కడికి వెళ్ళాము ఏమనేది. అంతేనండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.